సో మ్యాటర్ ఏంటంటే ఇవాళ ఆగస్టు 2. సో మామూలుగా ఇట్లా బీట్లు ఉంటాయి కదా, బీట్లలో మామూలుగా ఆవుల్ని వదిలేస్తారు అనమాట. ఎడ్లని ఆవుల్ని వదిలేస్తారు, పొద్దున నుంచి పనిచేసి ఉంటాయి కదా అవి. సో అట్లా వదిలేసినప్పుడు ఒక ఎద్దు మేసుకుంటా పోయి ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వెళ్ళి మేస్తున్నప్పుడు ఆ ట్రాన్స్ఫార్మర్ చాలా కిందికి ఉంది. సో కిందికి ఉండడం వల్ల ఏమైందంటే డైరెక్ట్ దాని ముక్కు తాకి, ఆ ముక్కుకి ట్రాన్స్ఫార్మర్ తాకి చనిపోయింది అనమాట. సో ఆ వీడియో క్లిప్స్ మీకు చూపెడతా చూడండి. సో ఆ ఎద్దు పొద్దుగాల నుంచి పొలంలో గొర్రె తోలి పనిచేసినాక ఏమైందంటే పొద్దుగాల నుంచి పనిచేసింది అని చెప్పి ఆ రైతు తన ఎద్దుని వదిలేసింది అనమాట. వదిలేస్తే తను ఇదే ప్లేస్లో ఆ ఎద్దు మొత్తం గడ్డి ఉంది కాబట్టి సో వచ్చి మేస్తూ ఉంది. మేస్తూ ఉన్నప్పుడు ఏమైందంటే అక్కడ మీకు కనపడుతుంది కదా ట్రాన్స్ఫారం, ఇది మొత్తం ట్రాన్స్ఫార్మర్ డీబీ అంటారు అనమాట. సో ఆ ఆవు మేస్తున్నప్పుడు దానికి తెలియదు కదా కరెంట్ ఉంటుంది, షాక్ కొడుతుంది, చనిపోతుందని చెప్పి. అది మనలాగా మూగజీవి, మనలాగా మనుషులు కాదు కదా, మూగజీవి కాబట్టి దానికి తెలియకుండా ఉన్నప్పుడు చుట్టూ గడ్డి ఉంది, మనం చూసుకోవచ్చు ట్రాన్స్ఫార్మర్ చుట్టూ గడ్డి ఉందన్నమాట. సో గడ్డి ఉండడం వల్ల అది మళ్ళీ చాలా కిందికి ఉండడం వల్ల అది ఇక గ్రహించలేకపోయింది, దానికి తెలియదు పాపం అక్కడ షాక్ కొడుతుందని చెప్పి. అది వెళ్ళి అనుకోకుండా దాని ముక్కుకి కరెంట్ షాక్ తాకి చనిపోయింది. మాకు తెలిసడానికి ఆ ఎద్దు చనిపోయిందన్నమాట. మేము వెళ్ళాం, అంటే జస్ట్ చనిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్లో అక్కడికి వెళ్ళాం, కానీ అప్పటికే ఆ కరెంట్ షాక్ కొట్టి ఆ ఎద్దు చనిపోయిందనమాట. సో చూసుకోవచ్చు ఇక్కడనే ఎద్దు చనిపోయింది. అండ్ ఇప్పుడు దాన్ని అక్కడనే పాతి పెడతారనమాట. సో ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే ఇక్కడ దీనికి ఓవర్ రెస్పాన్సిబిలిటీ. అదే ఒక మనిషి చనిపోతే దాన్ని ఇప్పటికీ ఏదో ఆరాం ఆరాం పెద్ద ఆగమం చేస్తారు, మనిషి చనిపోయిండు అది ఇది పెద్ద గోల గోల చేస్తారు. అదే మూగజీవి చనిపోతే ఎవరు పట్టించుకోరు ఎందుకని చెప్పి నా ప్రశ్న అనమాట. ఇప్పుడు ఆ రైతు పడే ఆవేదన అంతా ఇంత కాదు. ఆ ఎద్దు దగ్గర దగ్గర తన దగ్గర చాలా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. సో ఇప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు అనేది ఎవరికి అర్థం కాదు. అంటే దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ రెస్పాన్సిబిలిటీయా, విలేజ్ వాళ్ళ రెస్పాన్సిబిలిటీయా? ఇది మళ్ళీ ఎక్కడనో లేదు, అంటే ఇది జస్ట్ మా రైతు వేదికకి దీనికి జస్ట్ ఎంతో దూరం ఉండదు, రైతు వేదిక ముందే ట్రాన్స్ఫారం ఉందన్నమాట, ఈ డీబీ ఉంది. సో దీని రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఆ రైతుకి, రైతు ఆవేదన తీర్చేది ఎవరు? దాన్ని మళ్ళీ రేపు పొద్దుగాల ఆ రైతుకి ఇంకో ఆవు అనేది, ఇంకో ఆవు ఎద్దు అనేది పక్కకు పెట్టండి, కానీ ఇలాంటి చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో మనిషిలాగా తిరిగిన ఆ ఎద్దు చనిపోవడం అనేది ఆ రైతు అసలు జీర్ణించుకోగలుగుతాడా? సో మనం చూసుకోవచ్చు ఇప్పుడు అసలు అది ఎంతో ఎత్తు కూడా లేదు, మనం మనిషి నిలబడితే జస్ట్ అది ఒక 2 ఫీట్స్ అంత ఎత్తులోనే ట్రాన్స్ఫార్మర్ అయితే ఉందన్నమాట. సో అంత 2 ఫీట్స్లోనే ట్రాన్స్ఫార్మర్ కిందకు ఉన్నప్పుడు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఖచ్చితంగా దానికి ఏదో ఒకటి చేసి కొంచెం పైకి పెట్టడమా, లేదా దాని చుట్టూ ఫెన్సింగ్ పెట్టడమా ఏదో ఒకటి చేయాలి. ఆ రైతు అసలు పడే ఆవేదన, మేమైతే అక్కడే ఉన్నాము. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అసలు చాలా బాధలో ఉన్నారు. ఎందుకంటే ఆ ఎద్దు చిన్నప్పటి నుంచి వాళ్ళతో పాటే ఉండి వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా మెదిలిందనమాట. సో వాళ్ళు చాలా బాధపడుతున్నారు అనమాట. సో ఇప్పుడు ఆ రైతు బాధ అసలు చాలా అది తను బతుకున్న రోజులు జీర్ణించుకోలేరు అనమాట. ఎందుకంటే మనిషి ఎలాగో ఒక రైతుకి తన ఎడ్లు గొర్రెలు అవన్నీ చాలా ఒక అంటే ఫ్యామిలీ లాగా భావిస్తారు అనమాట రైతు. సో అలాంటి రైతుకి ఎప్పటికీ నాకు భుజంలాగా ఒక కుడి భుజం లాగా ఉండే ఎడ్లు చనిపోవడం అనేది తను జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని విషయం అనమాట ఇది. సో వాళ్ళు ఇప్పుడు మామూలుగా ఎవరు రెస్పాన్సిబిలిటీయో ఎవరు రెస్పాండ్ అవుతారో అసలు ఏమో తెలియదు. ఎందుకంటే ఇవాళ రేపు ఒక మనిషి చనిపోతేనే ఎవరు పట్టించుకోవట్లేరు, అలాంటిది మూగజీవులు చనిపోతే ఎవరు పట్టించుకుంటారు అని చెప్పి మా ఆవేదన అనమాట. సో ఈ విధంగా అయితే మా వాళ్ళు ఇక ఒక మనిషికి చేసినట్టే దానికి కర్మలు చేస్తున్నారు అనమాట. ఇట్లా ఒక మందు వేసి మామూలుగా చేస్తున్నారు, మనం చూసుకోవచ్చు.
చల్లినట్టు అయింది కానీ చల్లినట్టు కాకపోతే ఏంది అది?
కాడ డ్యూటీ తగిలింది పోతే అది నల్లగా అయింది, ఇది నల్లగా అమ్మకి 4 రోజులు అయింది. ఇది కావాలని లైన్ పెద్ద లైన్, పెద్ద లైన్ అది పెద్ద.
ఏ వద్దు, మంచి రాడు.
గీత అదే మాయా.
కరెంట్ చూడు ఎట్లా ఎక్కడి నుంచి ఎక్కడ పెట్టింది అసలు.
ఇంకో పట్టు తీస్తే మంచిగా ఉంది, ఇంత లెవెల్ తీస్తే బాగుంది. జీవితం దొరకదు. మా ఏమో తిట్టినాను
అది వచ్చిందా కూడా ఉండాలని.
పచ్చినాక ఊళ్ళో ఇంట్లో ఉండాలా, బొన్న పెట్టాలా, ఎవరికి వద్దు.
అంతేనా?
తలకాయ.
సో ఇక్కడ వైర్లు కూడా చాలా కిందికి ఉన్నాయి. అంటే ఇంత అంటే లాస్ట్ సమ్మర్ అయితే చాలా కిందికి ఉన్నాయి వైర్లు ఇవి. అండ్ ఒక ట్రాక్టర్, మా tractor with load full of load వెళ్తే మామూలుగా ట్రాక్టర్ పైన వైర్ ఈజీ తాకే అంత కిందికి ఉన్నాయంట వైర్లు కూడా. సో చుట్టుపక్కల మొత్తం రైతులు ఉంటారు అండ్ రైతుల గొడ్లు ఉంటాయి, ట్రాక్టర్లు తరచుగా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. సో దీనికి ఎవరు పెద్ద స్పందించట్లేడు అండ్ స్పందించే వాళ్ళు కూడా లేరు అనమాట, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేరు. సో ఇది చాలా బాధాకరమైన విషయం అనమాట. ఎందుకంటే రైతుకి ఎప్పటికైనా కానీ తన పొలం, తన గొడ్లు అవన్నీ ఎప్పుడైనా ఒక ఫ్యామిలీ లాగానే ఉంటాయి గొడ్లు అనేటివి. అండ్ గొడ్లే వాళ్ళ బలం కాబట్టి. సో ఇది ఇనుప పోల్ అనమాట, మీకు కనపడుతుంది కదా, చూసుకోవచ్చు పైన వైర్లు. అండ్ ఇది మామూలుగా కరెంటు ఎప్పుడైనా మామూలుగా అప్పుడప్పుడు ఏమైందంటే షాక్ కొడుతుంది, మొత్తం షాక్ వస్తుంది అనమాట. షాక్ వస్తుంది అండ్ చాలా వరకు డేంజర్. అంటే ఇక కొత్త పోలేసిల్లు చూసుకోవచ్చు మీరు కూడా, కనబడుతుంది కదా, మామూలుగా కొత్త పోలేసిల్లు. అండ్ కొత్త పోలుకి వైర్ ఏం పెట్టలేదు, పాత పోలుకు ఉన్నాయి వైర్లు ఇంకా. సో మేము మామూలుగా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినప్పుడు అడిగినాం అనమాట, అది ఐరన్ రాడ్కి ఎందుకు వైర్లు, కరెంట్ వస్తుంది దీనికి ఏంటి అని చెప్తే ఏమన్నారు అంటే వాళ్ళు, అట్లా మేము వెయ్యము, అది పోలు మొత్తం పడిపోవాలి, లేదా ఇక్కడ ఏదైనా ఒక విషయం జరగాలి. అంటే ఏంటంటే ఒక మనిషి చనిపోతేనా లేదా సంఘటన జరుగుతూనే అప్పటి వరకు స్పందించారు అనమాట. సో ఇప్పుడు అక్కడ ఎద్దు చనిపోయింది, ఎద్దు చనిపోవడం వల్ల ఇప్పుడు ఎద్దే కానీ చెప్పి లైట్ తీసుకోవచ్చు. రేపు పొద్దున ఇక్కడ దీంట్లో ఇప్పుడు నాటేస్తారు, రేపు పొద్దుగల నాటేసేటప్పుడు సడన్గా వర్షం పడి మొత్తం షాక్ వస్తే దాని నుంచి జనాలు చనిపోతే అప్పుడు ఓవర్ రెస్పాన్సిబిలిటీ. అండ్ ఇప్పుడు దానికి ఓళ్ళు స్పందించడం లేదు అనమాట. దగ్గర దగ్గర చిన్నప్పటి నుంచి ఇట్లనే ఉంది అది. అండ్ మొన్న వాళ్ళు మా వాళ్ళందరూ చెప్పి ఆ ఫోర్స్ తోటి కొత్త పోలు వేయించిల్లు. కొత్త పోలు వేయించినప్పుడైనా ఈ పోల్కి వేయాలి కదా వైర్లు, సో దాన్ని కూడా వైర్ వేయలేదు అనమాట. సో ఇప్పుడు రైతులు అసలు రైతులు వాళ్ళ పనులు వాళ్ళకి సరిపోతే చాలా చాలా పనులు ఉంటాయి అనమాట. సో ఇప్పుడు వాళ్ళు మొత్తం కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తిరిగి ఆ చేయండి ఇచ్చేయండి అని చెప్తే వాళ్ళు రెస్పాండ్ కారు. అండ్ ఇప్పుడు వాళ్ళు కరెంట్ తోటి చాలా ఇబ్బంది. అండ్ వాళ్ళు కూడా రైతులు మార్చలేరు.
సో దీన్ని అంటే దీనికి ఏది ఎవరు రెస్పాన్సిబిలిటీ, ఎవరు సమాధానం చెప్తారు అనేది మా ప్రశ్న అన్నమాట. సో దీన్ని ఈ వీడియోని మీరు కూడా చూసి అండ్ కరెక్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి షేర్ చేసి మాకు హెల్ప్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. రేపు ఇలా ఒక ఎద్దు చనిపోయింది, రేపు ఇక్కడ పొద్దున మనుషులు చనిపోతే అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? నేనే ఉంటా ఇక్కడ, నా పొలం ఏది. రేపు పొద్దున మోటార్ వేసి వచ్చి ఇక్కడ చిన్న పని ఏదైనా గడ్డి ఏదో ఉందని చెప్పి పీకడానికి వచ్చినప్పుడు మామూలుగా నాకు కరెంట్ షాక్ నేను చనిపోతే అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ అనేది కొంచెం ఇప్పుడు ఎవరు ప్రశ్నించట్లేరు. సో అందుకని చెప్పి నేను నా చిన్న పని చూస్తున్నా పోల్ ఇక్కడ. సో అందుకని చెప్పి ఈ ఇష్యూతోటే ఈ ఇష్యూ కూడా కొంచెం అందరికి తెలిసేలా ఫార్వర్డ్ చేయాలని చెప్పి కోరుతున్నా.